నేను రజాక్. ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ముప్పై రెండు ఏళ్ల వయసులోనే కన్నుమూశారు ఓ స్టార్ హీరోయిన్. బాలీవుడ్ సంచలన నటి పూనం పాండే కన్నుమూత. బాలీవుడ్ నటి మోడల్ పూనం పాండే సర్వైకల్ క్యాన్సర్ తో కన్నుమూశారట. ఈ విషయాన్ని ఆమె మేనేజర్ పరుల్ చావ్లా వెల్లడించారు. పూనం ఇన్స్టాగ్రామ్ స్టోరీతో ఆమె మరణ వార్త విన్న తర్వాత అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. పూనం పాండే ప్రముఖ మోడల్, నటి, క్యాన్సర్ కారణంగా మరణించడం జరిగింది. అయితే ఈరోజు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వేదిక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా మాత్రమే ఈ విషయం తెలిసింది. ఆ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో ఏం పెట్టారంటే, ఈ ఉదయం మాకు చాలా కష్టమైంది. మా ప్రియమైన పూనంను సర్వైకల్ క్యాన్సర్ వల్ల కోల్పోయామని మీకు తెలియజేసేందుకు చాలా బాధపడుతున్నాము. ఆమెతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని ఆమె ఎంతగానో ప్రేమించింది. ఈ దుఃఖ సమయంలో ఆమె ప్రేమను గుర్తు చేసుకుంటూ సంయమనం పాటించాల్సిందిగా అభ్యర్థిస్తున్నామంటూ పోస్ట్ అయితే పెట్టారు. చాలా మంది ఇదంతా పబ్లిసిటీ స్టంట్ గాని భావించారు. పూనం మేనేజర్ ప్రకటనతో ఆమె మరణ వార్త నిర్ధారణ అయింది. అత్యంత వివాదాస్పదగా పేరున్న పూనం పాండే ముప్పై రెండు సంవత్సరాల అతి చిన్న వయసులోనే కన్నుమూయడం అటు బాలీవుడ్ ఇటు మోడలింగ్ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతిలో నెట్టేసింది. పూనం పాండే రెండు వేల పదమూడులో నషా అనే సినిమాతో బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చారు. తెలుగులో మాలిని అండ్ కో అనే సినిమాలో టైటిల్ రోల్ పోషించారు. కన్నడ, భోజ్పురి భాషలో కూడా నటించారు. వివాదాస్పద నటిగా పూనం ముద్ర అయితే వేసుకున్నారు. రెండు వేల పదకొండులో క్రికెట్ వరల్డ్ కప్ సమయంలో టీమిండియా ఫైనల్లో గెలిస్తే తాను గ్రౌండ్ లో నగ్నంగా తిరుగుతానని ప్రకటించి వార్తలు నిలిచారు. తన బాయ్ ఫ్రెండ్ శ్యామ్ బాంబేని పెళ్లాడి తనపై దాడి చేసిన ఆరోపణలతో విడిపోయారు. రెండు వేల ఇరవై రెండులో కంగనా రనౌత్ హోస్ట్ చేసిన రియాలిటీ షో లాకప్ లో పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు పూనం పాండే. కాగా పూనం పాండే కొంతకాలం క్రితం సర్వైకల్ క్యాన్సర్ తో బారిన పడ్డారని, చివరి దశలో చికిత్స అందినా సర్వైవ్ కాలేకపోయారని తెలుస్తుంది. పూనం ఉత్తరప్రదేశ్ లోని ఆమె స్వగ్రామంలో ఉన్నారని, అక్కడే ఆమె అంత్యక్రియలు జరుగుతాయని పాండే మేనేజర్ అయితే చెప్పుకొచ్చారు.